అందరికీ నమస్కారం అండి. ఈ కోవిడ్ కరోనా వైరస్ వచ్చి తగ్గిపోయిన తర్వాత కూడా చాలామంది కొన్ని రకాల ఆరోగ్య సమస్యలు లోనవుతున్నారండి. నేను చాలామంది ప్రాక్టీస్ చాలామంది పేషెంట్స్ కరోనా వైరస్ తగ్గిపోయింది అని ఇలా చాలా కంప్లైంట్స్ చెప్తున్నారు. వాళ్ళు చెప్పే కామన్ కంప్లైంట్స్ ఏమున్నాయి, అవి మీరు తగ్గించుకోవడానికి ఇంట్లో చేసుకునే చిట్కాలు మీకు నేను ఈ వీడియోలో చెప్తున్నానండి. అందరూ దయచేసి చాలా జాగ్రత్తగా వినండి. ఈ కోవిడ్ వచ్చి తగ్గిపోయిన తర్వాత కూడా చాలా మంది నాకు హాస్పిటల్కి వచ్చి, డాక్టర్ గారు నాకు నీరసం తగ్గట్లేదండి, నాకు ఆల్రెడీ కోవిడ్ నెగిటివ్ రిపోర్ట్ వచ్చింది, నాకు కోవిడ్ తగ్గిపోయి నెల అయిపోయింది, కోవిడ్ తగ్గిపోయి ఇరవై రోజులు అయిపోయింది, కోవిడ్ తగ్గి పది రోజులు అయింది, అయినా నీరసం తగ్గట్లేదని చెప్తున్నారండి. ఈ నీరసం తగ్గడానికి మీరు ఎక్కువ ఎగ్స్ తినాలండి, అరటిపళ్ళు ఎక్కువ తినాలి, బాదం పప్పు, పాలకూర, పుచ్చకాయ, మరియు రోజు ఒక గంట నడవాలండి, ఎక్సర్సైజ్ కంపల్సరీ చేయాలి. రాత్రి మంచి నిద్ర ఉండాలండి. మీరు కనుక at least eight hours good night sleep ఉంటే మీకు ఈ నీరసం బాగా తగ్గిపోద్ది. ఈ కోవిడ్ వ్యాధి వచ్చి తగ్గిపోయిన తర్వాత కూడా చాలా మంది దగ్గరికి వచ్చి, డాక్టర్ గారు కోవిడ్ తగ్గిపోయింది కానీ నాకు ఆయాసం తగ్గట్లేదని చెప్తున్నారండి. మీరు కనుక ఆయాస పడితే ఎక్కువ రెస్ట్లో ఉండండి, దయచేసి బరువు పనులు చేయొద్దు, దయచేసి ఏం పనులు చేయకుండా రెస్ట్లో ఉండండి, ఎక్కువ తినొద్దు, చాలా కొద్ది కొద్దిగా తినండి, స్మాల్ మీల్స్. ఆ తిన్నప్పుడు కూడా నిటారుగా కూర్చుని తినండి. దయచేసి ఎక్కువ ద్రవ పదార్థాలు తీసుకోవద్దు, ఎక్కువ లిక్విడ్స్ కానీ ఎక్కువ వాటర్ కానీ దయచేసి తాగొద్దు. మరియు spicy foods, fried foods avoid చేయండి. తినేటప్పుడు కూడా చాలా నెమ్మదిగా బాగా నమిలి అప్పుడు తినండి. మీరు ఎక్కువ చేపలు, యాపిల్స్, నేరేడు పళ్ళు, చికెను, వాల్నట్స్, బీన్స్ ఎక్కువ తింటే మీకు ఆయాసం తగ్గిపోద్ది. ఈ కోవిడ్ వచ్చి తగ్గిన తర్వాత కూడా చాలామంది నాకు జాయింట్ పెయిన్స్ చెప్తున్నారండి, కీళ్ళ నొప్పులు వస్తున్నాయని చెప్తున్నారు. ఈ కీళ్ళ నొప్పులు తగ్గడానికి మీరు ఎక్కువ చేపలు తినాలండి, నట్స్ ఎక్కువ తినాలి, బాదం పప్పు, పిస్తా పప్పు, వేరుశెనగ పప్పు, జీడిపప్పు, వాల్నట్స్ ఎక్కువ తినండి. కాలీఫ్లవరు, క్యాబేజీ, యాపిళ్ళు, టమాటాలు, అనాస పండు, బీన్సు, కాయధాన్యాలు అంటే లెంటిల్స్, వెల్లుల్లి, ఉల్లిపాయలు, అల్లం, పసుపు, బోన్ బ్రాత్, డార్క్ చాక్లెట్ ఈ కనుక ఎక్కువ తీసుకుంటే మీకు కీళ్ళ నొప్పుల బాధ తగ్గిపోతుంది. ఈ కోవిడ్ వచ్చి తగ్గిపోయిన తర్వాత కూడా చాలా మంది నాకు వాళ్ళకి ఛాతీలో నొప్పి తగ్గట్లేదని వస్తున్నారండి. మీకు కనుక ఛాతీలో నొప్పి వస్తే రెస్ట్ తీసుకోండి, దయచేసి బరువు పనులు చేయొద్దు, ఏమీ చేయొద్దు, రెస్ట్ తీసుకోండి. మరియు కోల్డ్ ప్యాక్స్, మీరు ఒక ప్యాక్లో ఐస్ క్యూబ్స్ పెట్టి ఛాతీలో పెట్టుకుంటే చెస్ట్ పెయిన్ నుంచి కూడా బాగా రిలీఫ్ వస్తుందండి. మీరు పాల్లో వెల్లుల్లి, అల్లం, పసుపు రెండు టీ స్పూన్స్ హనీ వేసుకుని తాగండి, బాదం పాలు తాగండి. మీరు పొమిగ్రనేట్ జ్యూస్, దానిమ్మకాయ జ్యూస్ తాగండి. దయచేసి మీరు స్మోకింగ్ ఆపేయండి, మద్యపానం సేవించవద్దు. ఈ కోవిడ్ వచ్చి తగ్గిపోయిన తర్వాత కూడా చాలామంది దగ్గు కంప్లైంట్ చేస్తున్నారండి. ఈ దగ్గు తగ్గాలంటే మీరు హనీ టీ తాగండి. హనీ టీ అంటే ఏం లేదండి, ఒక కప్ ఆఫ్ వామ్ వాటర్లో రెండు టీ స్పూన్స్ హనీ వేస్తే హనీ టీ రెడీ అయిపోద్దండి. జింజర్ టీ ఒక కప్ ఆఫ్ హాట్ వాటర్లో మీరు రెండు అల్లం ముక్కలు వేస్తే జింజర్ టీ రెడీ అయిపోద్దండి. మీరు హెర్బల్ టీస్, మీరు ఇంకా కప్ ఆఫ్ వామ్ వాటర్లో మీరు పెప్పర్మెంట్ లీవ్స్, తులసి లీవ్స్ మరియు మీరు హనీ ఇవన్నీ వేసుకుంటే మీకు హెర్బల్ టీస్ రెడీ చేసుకోవచ్చు. మరియు పైనాపిల్ జ్యూస్, మీరు అనాస పండు జ్యూస్ తాగితే కూడా ఈ దగ్గు బాగా తగ్గిపోద్ది. ఈ కోవిడ్ తగ్గిపోయిన తర్వాత కూడా చాలా మందికి మాకు వాసన తెలియట్లేదండి, వాసన తక్కువ వస్తుందని చెప్తున్నారండి. ఈ దీనికి మీరు రోజు ఒక గంట నడవాలి, ఎక్కువ వాటర్ తాగాలి. ఆయిస్టర్స్ అంటే మీరు ముత్యపు చిప్పలు, సముద్రపు గుల్లలు, గుల్ల చేపలు అంటారు, అవి ఎక్కువ తినాలి. స్మోకింగ్ ఆపేయాలి. ఎక్కువ స్పైసీ ఫుడ్స్ తినండి. Hot foods, hot drinks avoid చేయండి. స్నిఫ్ థెరపీ ప్రాక్టీస్ చేయండి. మీ ఇంట్లో కనుక ఏదైనా స్ట్రాంగ్ సెంట్ కానీ స్ట్రాంగ్ డియోడ్రెంట్ ఉంటే రోజు కొన్ని నిమిషాల పాటు దాని వాసన చూస్తాను ట్రై చేయండి. అలా ఒక రోజులో చాలాసార్లు చేయండి. దాన్ని స్నిఫ్ థెరపీ అంటాం. అలా కనుక చేస్తే మీకు వాసన త్వరగా వచ్చేస్తుంది. ఈ కోవిడ్ వచ్చి తగ్గిపోయిన తర్వాత కూడా చాలా మంది మాకు నోరు ఎండిపోతుందండి, మౌత్ డ్రైగా ఉంటుంది, నోరు డ్రైగా ఉంటుందని చెప్తున్నారండి. దానికి రోజు ఫ్రీక్వెంట్గా వాటర్ కుక్లిచ్చండి, వాటర్ ఎక్కువ తాగండి. దయచేసి కాఫీ, టీ, మద్యపానం సేవించవద్దు. హాట్ ఫుడ్ అవాయిడ్ చేయండి. డ్రై ఫుడ్స్ అవాయిడ్ చేయండి. అంటే స్నాక్స్, చిప్స్, ప్యాస్ట్రీస్ ఇలాంటివి అవాయిడ్ చేయండి. కూల్ డ్రింక్లు ఎక్కువ తాగొద్దు. ఫిష్, ఎగ్స్, చికెను, పెరుగు ఎక్కువ తింటే మీకు ఈ నోరు ఎండిపోతాం, ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది. ఈ కోవిడ్ వచ్చి తగ్గిపోయిన తర్వాత కూడా చాలా మంది నోస్ బ్లాక్ ఉందండి, ముక్కు దగ్గర పట్టేసినట్టు ఉంది, ముక్కులోంచి ఏదో కారుతుందని చెప్తున్నారండి. దానికి మీరు ఎక్కువ వెల్లుల్లి ఎక్కువ తినండి, చేపలు, అనాస పండు, బత్తాకాయలు, పెరుగు ఈ కనుక ఎక్కువ తింటే మీకు ఈ ప్రాబ్లం తగ్గిపోద్ది. ఈ కోవిడ్ వచ్చి తగ్గిపోయిన తర్వాత కూడా చాలా మంది కళ్ళు ఎర్రగా ఉన్నాయి, రెడ్ ఐస్ ప్రాబ్లం చెప్తున్నారండి. దానికి ఏం లేదండి, మీరు మీ టవల్ని వామ్ వాటర్లో కానీ కోల్డ్ వాటర్లో కానీ పెట్టి మీరు కంటి దగ్గర హాట్ కంప్రెసెస్, కోల్డ్ కంప్రెసెస్ పెట్టుకోవచ్చు. ఎక్కువ చేపలు, ఎగ్స్, క్యారెట్లు, నట్స్, బాదం పప్పు, పిస్తా పప్పు, వేరుశెనగ పప్పు, జీడిపప్పు, వాల్నట్స్ ఎక్కువ తినండి. ఇది చేస్తే మీకు ఈ కళ్ళు ఎర్రబడటం, ఈ రెడ్ ఐస్ ప్రాబ్లం తగ్గిపోతుంది. ఈ కోవిడ్ వచ్చి తగ్గిపోయిన తర్వాత కూడా చాలామంది వాళ్ళకి రుచి, మాకు రుచి సరిగ్గా ఉండలేదండి, చేదుగా ఉంటుంది అని చెప్తున్నారండి. దీనికి మీరు ఫ్రూట్ జ్యూస్ ఎక్కువ తాగండి. హనీ టీ ఒక కప్ ఆఫ్ వామ్ వాటర్లో రెండు టీ స్పూన్స్ హనీ వేసుకుని తాగండి. జింజర్ టీ మీరు ఒక కప్ ఆఫ్ వామ్ వాటర్లో రెండు అల్లం ముక్కలు వేసుకుని తాగండి. పెరుగు, ఎగ్స్, బంగాళదుంపలు, spicy foods, lemons, sea salt ఎక్కువ వాడండి. ఈ కనుక చేస్తే మీకు ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది. ఈ కోవిడ్ వచ్చి తగ్గిపోయిన తర్వాత కూడా చాలా మంది వచ్చి మాకు తలపోటు వస్తుందండి, తలపోటు తగ్గలేదని చెప్తున్నారండి.
ఆ తలపోటు తగ్గాలంటే గుడ్ నైట్ స్లీప్, రోజు ఎనిమిది గంటలు మంచి నిద్ర ఉండాలండి. యోగా చేయండి, రోజు గంట వాకింగ్ చేయండి, మెడిటేషన్ ధ్యానం చేయండి, మద్యపానం సేవించవద్దు, చాక్లెట్ తినకండి. మీరు హాట్ కోల్డ్ కంప్రెసెస్ పెట్టుకోవచ్చండి. మీరు టవల్ని హాట్ వాటర్ కానీ కోల్డ్ వాటర్లో కానీ ముంచి మీరు తల మీద పెట్టుకుంటే హెడేక్ నుంచి కూడా బాగా రిలీఫ్ వస్తుంది. కాఫీ ఎక్కువ తాగండి, టీ ఎక్కువ తాగండి, జింజర్ టీ తాగండి, పొటాటోస్ ఎక్కువ తినండి, వాటర్ మెలన్ తినండి, పెరుగు, నువ్వులు ఎక్కువ తింటే మీకు తలపోటు ప్రాబ్లం కూడా తగ్గి. ఈ కోవిడ్ తగ్గిపోయిన తర్వాత కూడా చాలా మంది మాకు కఫం తగ్గట్లేదండి, ఎక్కువ కఫం వస్తుందని చెప్తున్నారండి. దానికి మీరు పైనాపిల్ జ్యూస్ తాగండి, ద్రాక్ష పళ్ళు juice, vegetable soups, chicken soups ఎక్కువ తాగండి. మీరు హెర్బల్ టీస్ తాగండి. అంటే ఒక కప్ ఆఫ్ వామ్ వాటర్లో వెల్లుల్లి, అల్లం, తుల తులసి ఆకులు, రెండు టీ స్పూన్స్ అని ఇది తాగితే మీకు కఫం బాగా తగ్గుతుందండి. మీరు జింజర్ టీ తాగొచ్చు. అంటే ఏం లేదండి, ఒక కప్ ఆఫ్ వామ్ వాటర్లో రెండు అల్లం ముక్కలు వేసుకుని తాగండి. సినమన్ టీ, ఒక కప్ ఆఫ్ వామ్ వాటర్ రెండు దాల్చిన చెక్కలు వేసుకుని తాగండి. దాన్ని సినమన్ టీ అంటారండి, అంటే దాల్చిన చెక్క టీ అంటారు. చేపలు ఎక్కువ తినండి. ఈ కనుక చేస్తే మీకు ఆ కఫం ప్రాబ్లం కూడా తగ్గిపోతుంది. ఈ కోవిడ్ వచ్చి తగ్గిపోయిన తర్వాత కూడా చాలా మంది దగ్గరికి ఆకలి వేయట్లేదని వస్తున్నారండి. దీనికి మీరు మీల్స్, స్మాల్ మీల్స్, చాలా తక్కువ ఫుడ్ తినండి. మీల్స్ అప్పుడు ఎక్కువ ఫుడ్స్ తినేయద్దు. మీరు ఫుడ్ తయారు చేసుకున్నప్పుడు ఆ ఫుడ్ ఆకర్షణీయంగా చూస్తానికి బాగుండేలాగా మంచి వాసన వచ్చే ఫుడ్ తయారు చేసుకోండి. మీ ఫేవరెట్ ఫుడ్స్ తినండి. ఫుడ్ కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఒకేసారి కూర్చుని తినండి. Oily foods, fried foods avoid చేయండి. ఫైబర్ అండ్ ఫుడ్ తక్కువ తినండి. రోజు ఎక్సర్సైజ్ చేయండి. కొత్త రకం ఫుడ్స్ తినండి. ఫ్రూట్ జ్యూసులు తాగండి. ఈ కనుక చేస్తే మీకు ఆకలి లేకపోవడం ప్రాబ్లం కూడా తగ్గిపోతుంది. ఈ కోవిడ్ వచ్చి తగ్గిపోయిన తర్వాత కూడా చాలా మంది గొంతుకులు ఇబ్బందిగా ఉంది, గొంతులో కఫం ఏదో ఉంది, గొంతులో పట్టేసినట్టు ఉంది, గొంతుకులో ఇబ్బందిగా ఉంది, గొంతులో నొప్పి ఉందని చెప్తున్నారండి. దానికి మీరు ఎక్కువ గ్రేప్ జ్యూస్ తాగండి, apple juice, chicken soups, vegetable soups తాగండి, క్యారెట్ సూపు, దానిమ్మకాయ జ్యూసు, హెర్బల్ టీస్ కూడా తాగొచ్చండి. అంటే ఒక కప్ ఆఫ్ వామ్ వాటర్లో మీరు ఏంటంటే పసుపు, అల్లం, దాల్చిన చెక్క, లవంగాలు, రెండు టీ స్పూన్స్ హనీ వేసుకుంటే మీకు మంచి హెర్బల్ టీ తయారవుద్దండి. ఈ తాగితే కూడా ఈ ప్రాబ్లం బాగా తగ్గుతుంది. ఈ కోవిడ్ వచ్చి తగ్గిపోయిన తర్వాత కూడా కొంతమంది వచ్చి మాకు తల తిరుగుతుందండి, కళ్ళు తిరుగుతున్నాయి, తల ఇసేసినట్టుంది, నడుస్తుంటే ఏదో తిరుగుతున్నట్టుందని చెప్తున్నారండి. దాన్ని వెర్టిగో ప్రాబ్లం అంటారు. అలా కనుక వస్తే మీరు ఎక్కువ ఒక పొజిషన్లో అలా కూర్చుని ఉండండి. కూర్చుని ఒక పొజిషన్ ఉంటే అలాగ ఎక్కువ పొజిషన్స్ మారొద్దు. పడుకుని ఉంటే కదా ఒక పొజిషన్లో పడుకోండి, ఆ పొజిషన్స్ ఎక్కువ మారొద్దండి. రాత్రి గుడ్ నైట్ స్లీప్, రాత్రి కనుక ఎనిమిది గంటలు మంచి నిద్ర ఉంటే కూడా ఈ కంప్లైంట్ బాగా తగ్గిపోతుందండి. వాటర్ ఎక్కువ తాగండి. టొమాటోలు, నట్స్, బాదం పప్పు, పిస్తా పప్పు, క్యాష్యూ నట్స్, వేరుశనగ పప్పు ఎక్కువ తినండి. జింజర్ టీ, ఒక కప్ ఆఫ్ వామ్ వాటర్లో మీరు రెండు అల్లం ముక్కలు వేసుకుని తాగండి, జింజర్ టీ తాగండి. ఇవన్నీ చేస్తే ఈ శ్రేస్తం, తల తిరుగుతూ ఈ వెర్టిగో ప్రాబ్లం తగ్గిపోతుంది. ఈ కోవిడ్ తగ్గిపోయిన తర్వాత కూడా చాలా మంది ఒళ్ళు నొప్పులు, ఏంటంటే కండరాల నొప్పులు చెప్తున్నారు, మయాల్జియాస్ అంటామండి. ఈ తగ్గుతానికి మీరు చేపలు ఎక్కువ తినాలి, పెరుగు, అరటిపళ్ళు, కాలీఫ్లవరు, ఉల్లిపాయలు, పాలకూర, క్యారెట్స్, యాపిల్ జ్యూస్ ఎక్కువ తాగండి, కొబ్బరి నీళ్ళు ఎక్కువ తాగండి, యోగా చేయండి, రోజు గంట ఎక్సర్సైజ్ చేయండి, ధ్యానం చేయండి. ఇంట్లో మీరు మసాజ్ చేసుకోవచ్చు, హాట్ కోల్డ్ ప్యాక్స్ పెట్టుకోవచ్చు. అవన్నీ చేస్తే మీకు ఈ కండరాల నొప్పి, ఈ ఒళ్ళు నొప్పి అన్నీ కూడా తగ్గిపోతాయి. ఈ కోవిడ్ తగ్గిపోయిన తర్వాత కూడా చాలా మంది నాకు మోషన్స్ తగ్గట్లేదని చెప్తున్నారు, లూజ్ మోషన్స్ అయిపోతున్నాయి అని చెప్తున్నారండి. దానికి మీరు ఎక్కువ వాటర్ ఎక్కువ తాగాలండి, కొబ్బరి నీళ్ళు తాగండి, చికెన్ సూప్స్ తాగండి, వెజిటేబుల్ సూప్స్ తాగండి, ఫ్రూట్ జ్యూసులు తాగండి. మీకు ఆకలి అయిపోతే దయచేసి తినండి. మీరు లంకనాలు పొట్టను ఖాళీగా పెడితే ఈ లూజ్ మోషన్స్ ప్రాబ్లం త్వరగా సాల్వ్ అయిపోద్ది. ఈ కోవిడ్ వచ్చి తగ్గిపోయిన తర్వాత కూడా చాలా మంది జుట్టు ఊడిపోతుందని చెప్తున్నారండి. దానికి మీరు ఎగ్స్ ఎక్కువ తినాలి, చేపలు, పాలకూర, ద్రాక్షపళ్ళు జ్యూసు, బంగాళదుంపలు, నట్స్, బాదం పప్పు, పిస్తా పప్పు, వాల్నట్స్, వేరుశెనగ పప్పు, జీడిపప్పు ఎక్కువ తినండి. చికెను, మటను, రొయ్యలు ఎక్కువ తింటే మీకు ఈ జుట్టు ఊడిపోతాం ప్రాబ్లం తగ్గిపోద్ది. ఈ కోవిడ్ వచ్చి తగ్గిపోయిన తర్వాత కూడా చాలా మంది నా దగ్గర మా కోవిడ్ వచ్చి తగ్గిపోయిన ఎలా అయిందని ఆయన నిద్ర పట్టట్లేదు, చిరాకుగా ఉంటుంది, ఇరిటేషన్గా ఉంటుంది, మనసు బాగుంటలేదు అని చెప్తున్నారండి. ఇది తగ్గటానికి యోగా చేయండి. మీరు రోజు పడుకునే ముందు ఒక గంట వాకింగ్ చేయండి. మీ ఇంట్లో కానీ దొడ్లో కానీ మీ మేడ మీద కానీ చేస్తే అలసిపోయి నిద్ర వచ్చేస్తుంది. మీరు ఎప్పుడు పడుకుంటారో ఆ టైంకి ఒక అరగంట ముందు డిన్నర్ చేయండి. మీరు లార్జ్ మీల్ ఎక్కువ కనుక ఫుడ్ అప్పుడు తీసుకుంటే మీకు ఆటోమేటిక్గా నిద్ర వచ్చేస్తుంది. మీ స్ట్రెస్ తగ్గించుకోండి, మెడిటేషన్, ధ్యానం చేయండి. పడుకునే ముందు మీరు అరటిపళ్ళు తినండి, మిల్క్ తాగండి, వాల్నట్స్ తినండి. ఇది చేస్తే నిద్ర మీకు ఎక్కువ వస్తుంది. దయచేసి కాఫీ, టీస్ అవాయిడ్ చేయండి. ఒక స్లీప్ హైజీన్ ఫాలో అవ్వండి. అంటే రోజు ఒక టైం పడుకుని టైం లేకండి, ఏదో షెడ్యూల్ పెట్టుకోండి, మీకు ఇష్టమైన షెడ్యూల్. ఫర్ ఎగ్జాంపుల్ రోజు టెన్ పడుకుంటారు, సిక్స్ లెగిస్తారు, ఎయిట్ అవర్స్ స్లీప్. రోజు టైం షెడ్యూల్ స్టిక్ అవ్వాలి. ఓ రోజు టెన్ పడుకుంటాం, ఓ రోజు ఎయిట్ పడుకుంటాం, ఓ రోజు ట్వెల్వ్ పడుకుంటాం, ఓ రోజు రెండింటి పడుకుంటాం, ఒక రోజు ఆరింటి లేచిపోతాం, ఒక రోజు నారింటి లేచిపోతాం, అలా చేయకూడదు. ఏదో ఒక షెడ్యూల్, మీకు ఇష్టమైన sleep schedule at least eight hours sleep దాన్ని ఫిక్స్ అవ్వాలి. అంటే రోజు టెన్ పడుకుని సిక్స్ లేవాలి. ఇలా స్లీప్ హైజీన్ ఫాలో అవుతే మీకు నిద్ర ప్రాబ్లం కూడా తగ్గిపోద్ది. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. ఈ కోవిడ్ తగ్గిన తర్వాత కూడా చాలా మంది చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఈ వీడియో దయచేసి అందరికీ షేర్ చేయండి. మీ ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్లో కానీ, మీ వాట్సాప్లో అందరూ షేర్ చేసి అందరికీ రీచ్ అవుతే ఇది చాలా మందికి ఉపయోగపడుతుందండి. Thank you.